నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు అమెరికాలో స్నో పడుతూ ఉంది, అది చూపిస్తాను మీకు చూడండి. మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది డెట్రాయిట్లో అండి. లోపల నుంచే కనిపిస్తుంది, బయట డోర్ తీసి చూపిస్తున్నాను చూడండి ఎలా పడుతుందో. నేల మీద నింగిలోన పిండి ఆరబోసినట్లు, కుండలతో ఆవు పాలు కుమ్మరించుతున్నాయట్లు, మల్లెపూల వానజల్లు పైనుంచే కురిసిందా. చూడండి ఇప్పుడే పడుతూ ఉంది ఇది. పైనుంచి రాలుతూ ఉంది, బటర్ఫ్లైస్ లాగా పడుతూ ఉంది చూడండి. ఆ చలిలోనే ఈ కుక్క తిరుగుతూ ఉంది. ఇది ఎలా పడుతుందో చూడండి. ఇట కనిపిస్తుంది చూడండి వైట్గా చెట్ల పైనంతా. ఇలాంటప్పుడు ఎవరు కనిపించరు, ఎడారిలాగా కనిపిస్తుందండి. ఎముకలు కొరికే చలి. ఇండ్ల పైనంతా చెట్ల పైనంతా. దానికి ఖుషి చల్లగా ఇలా బయట ఉండాలంటే. ఇలా స్నో పడేటప్పుడు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. వాళ్ళకి ఇది మామూలేనండి, ఇయర్లీ వన్స్ చూస్తూనే ఉంటారు. ఒక రెండు మూడు నెలలు ఇలా అప్పుడప్పుడు పడుతూనే ఉంటుంది.